ఆస్తిని రాయించుకుని మా కుటుంబ సభ్యులు నాకు ఆధారం లేకుండా చేశారని కుడుపూడి వెంకాయమ్మ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కాజులూరు మండలం అడ్డంగి గ్రామంలో 39 సెంట్లు భూమి ఉందని కుడుపూడి వెంకాయమ్మ పేర్కొన్నారు. కాకినాడ స్పందనలో జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అండి, ఇద్దరు
ఆ,
ఇద్దరు అమ్మాయిలు.
అమ్మాయిలు.
ఓకే.
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయికి మొన్న పెళ్లి చేసాము. ఆడికి ఆవిడకి చేను ఇవ్వాలండి. మరి ఇవ్వాలా లేదండి చెప్పండి. కొడుకులు అలాగే అలాగే చేతులు పెట్టి
ఉమ్.
దొంగతనంగా రాయించేసి.
ఇస్తలేదు,
దొంగతనం రాయించేసుకున్నారు.
ఇస్తలేదండి.
నాకు న్యాయం చేయాలని వినతిపత్రం ఇచ్చాను.
అప్పుడు నాయన తీసినప్పుడు అప్పుడు వచ్చానండి. మరి ఏం చేస్తారు? మరి అక్కలు ఊరుకుంటారండి బాబు. ఇచ్చేది ఇచ్చేసి
ఓకే.
వచ్చిందా?
చెప్పండి చెప్పండి.
చెప్పు చెప్పు.
మరి అందుకే అప్పుడు 2 ఊర్ల నుంచి 3 ఊర్ల నుంచి ఇక్కడే ఉంటున్నాం. దర్శించుకుంటాం.
మా అమ్మగారు అంగరంగి అండి. అంగరంగి అవుతే మా అమ్మగారికి ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు అండి. అమ్మాయిలు లేరేనండి. మా అమ్మగారికి ఉన్న ఆస్తి అంతా రాయించేసుకుని మొత్తం మా అమ్మగారిని అసలు పోషణ ఇల్లు కానీ చేను కానీ ఏమీ లేకుండా రాయించేసుకుని మా అమ్మగారు మాత్రం రోడ్డు మీద తోసేసారండి ముగ్గురు కొడుకులు. అయితే మా అమ్మగారికి ఇంక ఏ ఆధారమైనా ఏ పోషణ ఏమీ లేదు. అయితే ఆడపిల్లలు లేరని రాయించేసుకున్నారు. అయితే మా నాన్నగారు అందులో కొంచెం మీద అడ్డు చేరి నాకు కట్నం ఇచ్చారు. ఆ కట్నం కూడా ఏమీ లేకుండా రాయించేసుకుని ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదని ముగ్గురు కొడుకులు.